ఎవరు బోధకుడు? ఎవరు తండ్రి? ఎవరు గురువు? యేసుక్రీస్తు వారు మత్తయి సువార్త 23వ అధ్యాయము 8వ వచనం నుండి ఆయన తెలియచేస్తా ఉన్నారు. మీరు బోధకులని పిలవబడవద్దు, మీ అందరికీ బోధకుడు ఒక్కడే, మీరందరూ సహోదరులు అంటారు. తర్వాత మీరు భూమి మీద ఎవనికి తండ్రి అని పేరు పెట్టమాకండి, మీకు తండ్రి ఒక్కడే, ఆయన పరలోకమందున్నాడు అంటాడు. తర్వాత మీ అందరికీ గురువు ఒక్కడే, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అని అంటాడు. నీవు నాకు గురువు కాదు, నేను నీకు శిష్యుడిని కాదు. నేను నీకు గురువు కాదు, నీవు నాకు శిష్యుడు కాదు. నీవు బోధకుడు కాదు, నేను బోధకుడిని కాదు. నీవు తండ్రివి కాదు, నేను తండ్రిని కాదు. వీటన్నిటికీ అర్హుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. చూడండి, వాక్యాన్ని నీకు అనుకూలంగా మార్చుకొని బోధించడం కాదు, వాక్యం ఉన్నది ఉన్నట్టు బోధించాలి, వాక్యానుసారంగా నడుచుకోవాలి. ఆమేన్.